Praise the Lord. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం మూడవ వచనం, యెహోవా యథార్థ హృదయునై నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేసినట్లుగా మనం చూడగలం. ఆ కన్నీటి ప్రార్థన చూసిన దేవుడు యెషయా ప్రవక్త నడిమిశాల్లోకి వెళ్ళగానే వెళ్ళక మునిపే తిరిగి యెహోవా దేవుడు హిజ్కియాకు ప్రార్థనకు జవాబిచ్చినట్లుగా మనం చూడగలం. మరి పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇస్తున్నాను, నీ కన్నీటి ప్రార్థన నేను చూచాను, నేను విన్నాను అని బాగు చేసిన దేవుడు నిన్ను నన్ను కూడా తప్పనిసరిగా బాగు చేస్తానియు, మరింతగా మనల్ని ఆశీర్వదిస్తానియు, అనారోగ్య పరిస్థితుల్లో ఆరోగ్యం ఇస్తానియు, అననుకూల పరిస్థితుల్లో పరిస్థితులు తారుమారు చేయగలిగిన దేవుడై ఉన్నాడని ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడైనా మనం కన్నీటితో మన యొక్క యథార్థ హృదయంతో దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దేవుడు మనకు ఆ పరిస్థితి నుంచి తప్పిస్తాడనియు, సరైన సమయంలో మనకు జవాబిస్తాడని దేవుడి మాటల ద్వారా సెలవిస్తున్నాడు. Praise Lord, amen.